దడదడలాడ బండ గుండెలు ముక్కలు కాగా ముసురు చీకటి పారిపోగా ప్రళయ మృత్యువు ఉత్థానమాయే క్రీస్తు. దడదడలాడ బండ గుండెలు ముక్కలు కాగా ముసురు చీకటి పారిపోగా ప్రళయ మృత్యువు ఉత్థానమాయే క్రీస్తు. మృత్యుంజయుడితడే, తొలి మృత్యుంజయుడితడే, మృత్యుంజయుడితడే, తొలి మృత్యుంజయుడితడే, మృత్యువు నోడించే మన శాపము తొలగించే, మృత్యువు నోడించే మన శాపము తొలగించే, మృత్యుంజయుడితడే, తొలి మృత్యుంజయుడితడే.
పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. గౌరవనీయులైన యేసుక్రీస్తు విశ్వాసులారా, యేసుక్రీస్తు భక్తులారా, క్రైస్తవ సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభు అయిన ఉత్థాన దేవుని పవిత్రనామమున వారి ప్రేమ సందేశ వాక్యమును ధ్యానించుకుంటకు మీకందరికీ సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజుటి పవిత్ర వాక్య సువిశేష పఠనములు, మొదటి పఠనము అపోస్తల కార్యాలు 5వ అధ్యాయము 17వ వచనం నుంచి 26వ వచనం వరకు, యోహాను గారి సువార్త 3వ అధ్యాయము 16వ వచనం నుంచి 21వ వచనం వరకు. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించిన ప్రధానమైన దైవవాక్య అంశము, దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను. గౌరవనీయ సహోదరి సహోదరులారా, ఈ వాక్యాల యొక్క గూఢార్థము మనకు మన ప్రభువు ఈరోజు తెలుపుతున్నటువంటి సందేశం ఏంటంటే, దేవుడు సర్వమానవాళిని అమితంగా ప్రేమిస్తున్నారు. ఎంతగా ప్రేమిస్తున్నారంటే తన యొక్క ఏకైక కుమారుని మన కొరకు త్యాగం చేసి ఎంతగా ప్రేమిస్తున్నారు. మనల్ని తండ్రి అయిన యెహోవా దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నారంటే తన కుమారుని కన్నా మనల్ని ఎక్కువగా ప్రేమిస్తున్నారు. కారణం, పాపంలోనూ చీకటి కోపంలోనూ ఉన్నటువంటి మనలందరినీ ఆదుకోవాలని, వారందరూ తన వెలుగులోకి ప్రవేశించాలని దేవుని యొక్క ప్రధానమైనటువంటి కోరిక. కారణం, మానవుడు పాపమనే చీకటిలో కొట్టుమిట్టాడుతున్నాడు. ఈర్ష్య, ద్వేషాలు, పగ, ప్రతీకారాలను బురదలో మునిగిపోయి ఉన్నాడు. వారందరికీ అభయహస్తమిచ్చి చీకటిలో ఉన్నవారికి తన కుమారుని ద్వారా వెలుగు ప్రసాదించి తద్వారా సత్యము అనే దైవ ప్రేమను తెలుసుకునేలా చేయాలనేది తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ దేవుని యొక్క ప్రేమను మనం తెలుసుకోవాలంటే మత్తయి సువార్త 21వ అధ్యాయము 33వ వచనం నుంచి 46వ వచనం చదువుకుంటే క్రీస్తు ప్రభువు భూస్వామి కౌలుదారులు అను ఉపమానాన్ని చెప్తారు. ఈ భూస్వామి కౌలుదారులు అనే ఉపమానం మానవునిపై దేవుని యొక్క ప్రేమను గురించి ఎంతో స్పష్టంగా మనకి అర్థమయ్యేలాగా యేసుక్రీస్తు ప్రభు వివరిస్తారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అయితే అదేవిధంగా ఇదిగో ఈరోజు మనకి దేవుడు అనుగ్రహించిన సువిశేషంలో కూడా ఉంటుంది. ఏంటి అది అంటే, మనమంతా వెలుగులో ప్రవేశించాలంటే మనం యేసుక్రీస్తు ప్రభువుని నమ్మాలి. ఉత్థాన క్రీస్తుని వెలుగులో మనం ప్రవేశించాలంటే యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడని నమ్మాలి. మనం తండ్రి అయిన యెహోవా దేవుని ప్రేమను సక్రమంగా అర్థం చేసుకోవాలంటే యేసుక్రీస్తు ప్రభువుని మనం అర్థం చేసుకోవాలి. ఎందువల్లంటే ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువుని అర్థం చేసుకుంటారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువుని తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క ప్రియమైన పుత్రుడుగా విశ్వసిస్తారో వారందరూ వెలుగులో ప్రవేశించినట్లు లెక్క. వారిని దేవుడు ఎంతగానో తన యొక్క కుమారుని ద్వారా తన యొక్క సన్నిధికి స్వీకరిస్తారనేది ఇవాళ సువిశేష సందేశం యొక్క గూఢార్థం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కానీ మానవుని యొక్క అజ్ఞానం ఏంటంటే ఎవరైతే మనల్ని అమితంగా ప్రేమిస్తారో వారిని మనం తప్పుగా అర్థం చేసుకుంటాం. ఎవరైతే మనల్ని అవసరంలో ఆదుకుంటారో వారి గురించి మనం చెడుగా మాట్లాడుతూ ఉంటాం. అదే జరిగింది యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవితంలో. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఆ విషయాన్ని ఈరోజు మనకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు యోహాను గారి సువార్త 3వ అధ్యాయము 19వ వచనంలో ఈ విధంగా చెబుతున్నారు. లోకమున వెలుగు అవతరించినది, కానీ మనుషులు దుష్క్రియలు చేయుచు వెలుగు కంటే చీకటిని ఎక్కువగా ప్రేమిస్తున్నారు అని మానవుని యొక్క అజ్ఞానాన్ని బట్టబయలు చేస్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభువు సర్వ మానవాళిని రెండు విధాలుగా విభజిస్తున్నారు. మొదటి విభాగం వెలుగులో ప్రవేశించినటువంటి విభాగం, రెండవ విభాగం చీకటిలోనే ఉంటున్నటువంటి విభాగం. వెలుగులో ప్రవేశించిన వారు దేవుని చిత్తానుసారంగా జీవిస్తారు. యేసుక్రీస్తు ప్రభువుని నిజమైన దేవుడుగా నమ్ముతారు. యేసుక్రీస్తు ప్రభువు పాపులమైన మనందరి కొరకు మరణత్యాగం చేశారని విశ్వసిస్తారు. తండ్రి దేవుని యొక్క ప్రేమను అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తారు. అర్థం చేసుకున్న విషయాల్ని సాక్షిభూతమైనటువంటి బోధన ద్వారా తోటి వారిని కూడా ఆ వెలుగులోకి రప్పించడానికి ప్రయత్నం చేస్తారు. కానీ చీకటిలో ఉన్నవారు అదే చీకటిలో కూలిపోవటానికి ఇష్టపడతారు. అదే చీకటిలో వారు అంతమైపోవటానికి ఇష్టపడతారు. ఉదాహరణ, వారు చీకటిలో చేసే పనులన్నీ గంప్యంగా ఉంచుకోవటానికి ప్రయత్నం చేస్తారు.
వెలుగులో ప్రవేశించడం అంటే వారికి ఇష్టం ఉండదు కాబట్టి దానికి నిజమైన ఉదాహరణ ఈరోజుటి మొదటి పట్టణము. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మొదటి పట్టణంలో యేసుక్రీస్తు ప్రభు మనకు చెప్పినటువంటి సందేశం ఏంటంటే, అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయము 17వ వచనం నుంచి మనం చూసుకుంటే, ఇక్కడ అపోస్తులు యేసుక్రీస్తు మరణ ఉత్థాన సందేశమును ప్రకటిస్తూ ఉంటే ఎంతోమంది ప్రజలు వారందరి వైపు మళ్ళగా దాన్ని ఈర్ష్యతో భరించలేనటువంటి అధికారులు, ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు వీరిని చెరసాల్లో బంధిస్తారు. కారణం ఏమిటంటే వారి ద్వారా ఉత్థాన వెలుగు ప్రకాశించడానికి దేవుడు ఇష్టపడుతుంటే దాన్ని చీకటిలో ఉన్నటువంటి ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు అడ్డుకోవటానికి ప్రయత్నం చేస్తారు. వారిని చెరసాల్లో వేస్తారు. దానికి మరొక కారణం, వారు చేసిన తప్పులు ప్రజలందరి ముందు వీరు బట్టబయలు చేస్తున్నారు కాబట్టి అప్పుడు ప్రజలందరూ వీరిని తప్పుగా అర్థం చేసుకుంటారని, ప్రజలందరూ వీరికి తిరుగుబాటు చేస్తారని చీకటిలో ఉన్నటువంటి వీరు భయభ్రాంతులై వెలుగుని చీకటిలో బంధించడానికి, అనగా చెరసాల్లో బంధించడానికి ప్రయత్నం చేస్తారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ సంఘటన ద్వారా మనకు అర్థమయ్యే గొప్ప సందేశం ఏంటంటే, చీకటిలో ఉన్నటువంటి వ్యక్తులు ఎప్పుడు చీకటిని ఇష్టపడతారు. యేసుక్రీస్తు ప్రభు మనకి ఈరోజు సువిశేషంలో చెప్పిన విధంగా. కానీ వెలుగును ఎవరు కూడా ఆపలేరు. అది కూడా దైవ వెలుగును, యేసుక్రీస్తు యొక్క ఉత్థాన వెలుగును. అందువలనే చెరసాల్లో అపోస్తుల్ని మరియు విశ్వాసుల్ని ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు బంధించినప్పుడు కూడా దేవుడు దేవదూతను పంపించి చెరసాలకు వేసినటువంటి తాళాలు అలాగనే ఉన్నాయి. చెరసాలను కాపలా కాస్తున్నటువంటి భటులు నిద్రావస్థలోనే ఉన్నారు. ఇంకా తెల్లవారక ముందే దేవదూతతోటి విడిపింపబడినటువంటి ఈ అపోస్తులు దేవాలయంలో ప్రవేశించి బహిరంగంగా తండ్రి దేవుని యొక్క ప్రేమను, తన కుమారుని యొక్క ప్రాణత్యాగం ద్వారా లోకానికి ప్రకాశింపజేసినటువంటి వెలుగును ఈ చీకటిలో ఉన్నటువంటి వ్యక్తులు చూడలేకపోతున్నారు. అందువలనే యేసుక్రీస్తు ప్రభువు యోహాను గారి సువార్త 3వ అధ్యాయము 18వ వచనంలో ఇలా అంటున్నారు, ఆయనను విశ్వసించువారు ఖండించబడడు, విశ్వసింపని వాడు ఖండించబడియే ఉన్నాడు. ఏలైనా దేవుని ఏకైక కుమారుని నామమును అతడు విశ్వాసం ఉంచలేదు కాబట్టి. ఈ వాక్యానికి సరైన ఉదాహరణ ఈరోజు మనకి మొదటి పట్టణంలో చెప్పబడుతున్నటువంటి ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అయితే ఇక్కడ మనం మొదట్లో చెప్పుకున్నట్టుగా ఈ మానవాళిని రెండు విధాలుగా యేసుక్రీస్తు ప్రభు విభజించారని చెప్పుకున్నట్టుగా, వెలుగులో ఉన్నటువంటి వారు సత్యసువార్తను గ్రహిస్తారు, తండ్రి దేవుని ప్రేమను అర్థం చేసుకుంటూ అనుభవిస్తారు. కారణం, వారు తండ్రిని యెహోవా దేవుడు తన కుమారుని వారిని రక్షించుటకు పంపారని విశ్వసించారు కాబట్టి. ఆ విషయాన్ని మనం యోహాను గారి సువార్త 3వ అధ్యాయం 17వ వచనంలో చదువుతాం. దేవుడు తన కుమారుని లోకమునకు రక్షించుటకు పంపనే కానీ దాన్ని ఖండించుటకు పంపలేదు అని అంటారు. అనగా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చింది ఈ యొక్క భూలోకాన్ని లేక ఈ లోకాన్ని లేక ఈ విశ్వాన్ని తనను నమ్మలేదు కాబట్టి దాన్ని నాశనం చేయటానికి రాలేదు. తనను నమ్మే విధంగా వారి యొక్క మనసులు మార్చడానికి వచ్చారు. చీకటిలో ఉన్నటువంటి వారిని వెలుగులోకి ప్రవేశింపచేయటానికి వచ్చారు. అవిశ్వాసులను విశ్వాసులుగా మార్చడానికి వచ్చారు. దుర్మార్గుల్ని ప్రేమమయులుగా మార్చడానికి వచ్చారు. స్వార్థపరుల్ని నిస్వార్థపరులుగా చేయడానికి వచ్చారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కానీ చీకటిలో ఉన్నవారు ఆ చీకటిని ఇష్టపడుతున్నారు. కారణం, వారికి వెలుగు చూడటం ఇష్టం లేదు కాబట్టి ఈ యొక్క ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యుల్లాగా. అయితే ఎవరైతే ఇంకా అవిశ్వాసంలో ఉంటూ కూడా వారు వారి యొక్క అవిశ్వాసాన్ని గుర్తెరిగి రక్షించబడాలని కోరుకుంటారో, ఏ విధంగా అయితే పేతురు గారు గలిలయ సముద్రంలో మునుగుతున్నప్పుడు ప్రభువు ప్రభువు అని అరిసి దేవుని యొక్క సహాయం పొంది మునగకుండా నీటిపైన నడిచిన విధంగా మనల్ని కూడా ప్రభువు వారితో పాటు నడిపించుకుంటారు. పాపం అనే బురదలో మునిగిపోయిన మనల్ని తన యొక్క అభయహస్తం ఇచ్చి కాపాడుకుంటారు అనేది సుస్పష్టం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇదంతా క్రీస్తు ప్రభు ఎందుకు చేస్తున్నారంటే ఈ లోకాధిపతి నుండి లేక ఖండించబడినటువంటి ఆ సాతాను నుంచి పాపులమైన మనల్ని విడిపించి మనలందరినీ తండ్రి దేవుని యొక్క సన్నిధికి చేర్చాలనేది యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రథమ ఉద్దేశం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కానీ ఒక్కటి మాత్రం దేవుడు ఎప్పుడూ మర్చిపోరు. అదేమిటంటే మానవునికి దేవుడు అనుగ్రహించినటువంటి స్వతంత్రం. ఈ స్వతంత్రం ద్వారానే మానవుడు తన ఇష్టానుపూర్వకంగా తండ్రి దేవుని చేరాలంటే చేరవచ్చు, లేదు సాతానుకి లేక ఈ లోకాధిపతికి బందీగా ఉండాలంటే ఉండవచ్చు. ఆ స్వాతంత్రాన్ని మనకు మన ప్రభువు అనుగ్రహించారు. కాబట్టి సర్వమానవాళి ఆ ఇవ్వబడినటువంటి స్వతంత్రాన్ని వెలుగును చూడటానికి ప్రయత్నం చేయాలి, వెలుగులోనికి ప్రవేశించడానికే ప్రయత్నం చేయాలి. కారణం ఏంటంటే వెలుగులో ప్రేమామృతమైనటువంటి దేవుని యొక్క కృప ఉంటుంది, చీకటిలో పాపభూయిష్టమైనటువంటి జీవితం ఉంటుంది. పాపభూయిష్టం మనిషిని అష్ట కష్టాలు పాలు చేస్తుంది, మనిషికి దేవుడిచ్చిన ఆత్మను నరకపాత్రం చేస్తుంది. కానీ వెలుగులో ఉన్నవారు నిత్య ఆనందాన్ని పొందుతారు, ఈ భూలోకంలో దైవానుభూతిని అనుభవిస్తారు. యేసుక్రీస్తు ప్రభు ఈరోజు యోహాను గారి సువార్త 3వ అధ్యాయము 21వ వచనంలో చెప్పిన విధంగా, కానీ సత్యవర్తనుడు తన కార్యములు దేవుని చిత్తానుసారముగా చేయబడినవని ప్రత్యక్షమగుటకు వెలుగును సమీపించును అని సమాధానం యేసుక్రీస్తు ప్రభు పరిసయ్యుల్లో ఒకరైన నికోదేముకు ఇచ్చారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కాబట్టి సత్యవర్తనుడు ఎప్పుడు వెలుగులో జీవిస్తాడు, తన జీవితాన్ని వెలుగుమయం చేసుకుంటాడు, తన బ్రతుకును ఆనందమయం చేసుకుంటాడు, మోక్షభాగ్యాన్ని పొందుతాడు, దైవానుభూతిని అనుభవిస్తాడు.
గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అయితే ఈ సత్యవర్తనులు వెలుగులో నడుచువారు కేవలం దేవుని నమ్మాము విశ్వసించామంటే కుదరదు. ఈరోజు మనకి మొదటి పట్టణంలో యేసుక్రీస్తు ప్రభు చెప్పిన విధంగా యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యులు, విశ్వాసులు, భక్తులు అంతా ప్రాణాలుడ్డి ఉత్థానుడైనటువంటి సత్యవంతుడైనటువంటి దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు కొరకు యేసుక్రీస్తు యొక్క సత్యసువార్తను ప్రకటిస్తూ ధైర్యంగా వెలుగులో జీవించారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు ఈ యొక్క దైవవాక్కుల ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటి? ఈరోజు మనకు ప్రభువు చెప్పే గొప్ప సందేశం ఏంటి మనం ప్రశ్నించుకోవాలి. ఆ సందేశం ఏంటంటే, ముందుగా మనం చెప్పుకున్నట్టుగా తండ్రి అయిన యెహోవా దేవుడు సర్వ మానవాళికి స్వతంత్రం ఇచ్చారు. ఏంటా స్వతంత్రం అంటే, వెలుగులో జీవిస్తావా, చీకటిలో జీవిస్తావా? యేసుక్రీస్తు ప్రభు చూపించిన వెలుగులోనికి ప్రవేశించి సత్యవంతుడైన తండ్రి అయిన యెహోవా దేవుని మహిమను గుర్తిస్తావా, లేక లోకాధిపతి అయినటువంటి సాతానుకు బానిసై పాపభూయిష్టమై నీ యొక్క జీవితాన్ని నరకకోపం చేసుకుంటావా? నీ ఇష్టం, నీకు స్వతంత్రం ఇస్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, నీవు సత్యవంతుడిగా జీవించాలనుకుంటే సత్యవంతుడైన తండ్రి దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుని గురించి తెలుసుకోవాలంటే ఇదిగో నికోదేములాగా యేసుక్రీస్తు ప్రభు సన్నిధికి రావాలి. యేసుక్రీస్తు ప్రభుని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. యేసుక్రీస్తు ప్రభుని యొక్క సన్నిధిలో జీవించడానికి ఇష్టపడాలి. యేసుక్రీస్తు ప్రభువే నిజమైన దేవుడని నమ్మాలి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, నికోదేమును పరిసయ్యుల్లో యేసుక్రీస్తు ప్రభు యొక్క విశ్వాసి అదేవిధంగా జీవించాడు, వెలుగులో ప్రవేశించాడు, తన యొక్క విశ్వాసాన్ని పటిష్టపరుచుకున్నాడు. ఇలా యేసుక్రీస్తును నిత్య వెలుగులో ప్రవేశించినటువంటి నికోదేము గారు యోహాను గారి సువార్త 7వ అధ్యాయంలోను, యోహాను గారి సువార్త 19వ అధ్యాయంలోను తన యొక్క విశ్వాసాన్ని ప్రకటిస్తారు. 7వ అధ్యాయంలో ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు యేసుక్రీస్తు గురించి ఆయనను బంధించి చంపివేయటానికి కుట్రలు పన్నుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువుని సపోర్ట్ చేస్తూ యూదా గ్రంథ చట్టాన్ని వారికి తెలియచేస్తూ ధర్మశాస్త్ర బోధంలో ఏదైనా వ్యక్తిని శిక్షించేటప్పుడు ఆ యొక్క వ్యక్తిని ముందు విచారించాలి కదా అని యేసుక్రీస్తు ప్రభువు తనకున్నటువంటి విశ్వాసాన్ని ప్రదర్శిస్తూ యేసుక్రీస్తు ప్రభువుని మరణశిక్ష నుంచి తప్పించడానికి ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా యోహాను గారి సువార్త 19వ అధ్యాయంలో కూడా యేసుక్రీస్తు ప్రభువు మరణించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువుని శిలువ నుంచి దించు విషయంలోనూ యేసుక్రీస్తు ప్రభు యొక్క భౌతిక దేహానికి సుగంధ పరిమళ ద్రవ్యాలు ఏర్పాటు చేయటంలోనూ నికోదేమసు ప్రథమ పాత్ర వహిస్తాడు అరిమతయియతోటి. ఇవి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, వెలుగులో ప్రవేశించిన వ్యక్తి తన యొక్క వెలుగును తోటివారికి ప్రకాశించడానికి, నిత్యసత్య దేవునికి సాక్షిగా ఉండటానికి చేసే పనులు.
బహిర్గతమైనటువంటి కట్టలు వారిని అదుపు వేసినప్పటికీ కూడా, చట్టాలు వారిని అణిసివేసినప్పటికీ కూడా వారి యొక్క ఆత్మీయ వెలుగు అనేది బహిరంగంగా ఏదో రూపంలో బయటపడుతూ ఉంటుంది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మరి మనం కూడా ఏ విధంగా మనం యేసుక్రీస్తు ప్రభు విశ్వాసంలో ఉన్నటువంటి క్రైస్తవులు, విశ్వాసులు అంతా ఏ రూపంలో మన యొక్క విశ్వాసాన్ని, మనలో ఉన్నటువంటి క్రీస్తు వెలుగును ప్రకాశింపచేయడానికి ప్రయత్నం చేస్తున్నామో ప్రశ్నించుకోవాలి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు వెలుగులో ఉన్నాము అని భావించే ప్రతి క్రైస్తవ బిడ్డ తోటివారి కొరకు ప్రార్థన చేయాలి. తోటివారి యొక్క సమస్యలను పరిష్కరించడానికి దేవుని యొక్క సన్నిధికి వదిలి ప్రార్థన చేయాలి. మన కళ్ళ ముందు ఉన్నటువంటి కష్టాలు ఉన్న వారి కొరకు ప్రార్థన చేయాలి. మన కళ్ళ ముందు ఉన్నటువంటి వ్యాధుల్లో ఉన్న వారి కొరకు ప్రార్థన చేయాలి. మొత్తం మీద నికోదేము వలె మన యొక్క విశ్వాసము, మనలో ఉన్నటువంటి దైవ వెలుగును తోటివారికి ప్రదర్శించడానికి ప్రయత్నం చేస్తూ మన హృదయాల్లో ప్రకాశిస్తున్నటువంటి తండ్రి దేవుని యొక్క ఏకైక కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని యొక్క వెలుగును మన తోటి వారికి పంచుకోవటానికి ప్రయత్నం చేద్దాం. వారి కొరకు ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. సర్వోన్నత, సర్వశక్తివంతుడ, మహామహిమ కలిగిన తండ్రి, ఉత్థాన ప్రభువా, మరణాన్ని గెలిచినటువంటి ఒకే ఒక్క దేవా, తండ్రి అయిన యెహోవా దేవుడు సర్వమానవాళిని ఎంతగా ప్రేమిస్తున్నాడో తెలియచేయటానికి మీరు ఈ భూలోకానికి వచ్చి సాధుశీలునుగాను వినమ్ర హృదయుడుగాను జీవించి మేము కూడా అలాగనే జీవించాలని కోరుకునే ఒకే ఒక్క దేవా, ఇదిగో తండ్రి, మా అందరికీ మీరు అనుగ్రహించిన రక్షణ భాగ్యం ద్వారా మీ యొక్క దైవ వెలుగును, ఉత్థాన వెలుగును మా తోటి వారితో పంచుకునే భాగ్యాన్ని మాకు ప్రసాదించండి. ఇంకా చీకటి కోపంలోనే మగ్గుతున్నటువంటి మౌఢ్యులను, విగ్రహారాధకులను, అవిశ్వాసులను, అవిధేయులను కనికరించి వారందరినీ రక్షించుకొనమని మా నాథును మీ కుమారుడైన యేసయ్య ద్వారా బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ఉత్థానుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు యొక్క దివ్య వెలుగు మనందరి మీద ప్రకాశించునుగాక. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.